మాట్లాడద్దు, నువ్వు ఇంటికి రానే మాట్లాడు, నువ్వు నా కెమెరా. ఆనాడు దేశ స్వాతంత్రం కొరకు ఎందరో మహానుభావులు ప్రాణాలు త్యాగం చేస్తే ఇలా జాతి పిత మహాత్మా గాంధీ గారు ఏదైతున్నదో రాజకీయాలకు అతీతంగా యావత్ భారత జాతిని ఐక్యంగా నిలిపి అహింసాయుత విధానంతో ఏదైతుందో ఇవాళ భారతదేశానికి స్వాతంత్రం సిద్ధింపజేయటంలో ప్రధాన పాత్ర పోషించింది. ఆనాటి స్వాతంత్ర ఉద్యమానికి నాయకత్వం వహించింది వీళ్ళ మహాత్మా గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఈనాటికి కూడా మహాత్మా గాంధీ గారు సూచించినటువంటి ఒక మార్గదర్శకంలో వారి ఆలోచన విధానంతో మళ్ళీ భారతదేశం ఐక్యతగా నిలిపి ఈ భారతదేశ సమగ్రత, సమైక్యత, అభివృద్ధి కొరకు పాటుపడటం మనందరి బాధ్యతగా పనిచేయడం జరుగుతుంది. వాస్తవంగా ఈ దేశాన్ని స్వాతంత్రం సిద్ధించక ముందు పూర్వం దేశం ఏ పరిస్థితుల్లో ఉండే, ఇవాళ ఏదైతుందో ఇలా భారతదేశ ప్రపంచంలోని అగ్రదేశాల మధ్యన ఏదైతుందో ప్రపంచంలోని అగ్రదేశాలతో పోటీ పడే విధంగా వీళ్ళ అభివృద్ధి పథంలో ముందుకు పోవటం వీళ్ళ ఆనాటి మొట్టమొదటి భారత ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఏదైతుందో దానికి బాట వేయటం మహాత్మా గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా అట్లా ఈ దేశ సమగ్రత కాపాడటంలో అవసరమస్తే తమ ప్రాణాలు కూడా త్యాగం చేస్తామనేటువంటి ఒక త్యాగ నిరతితో ఇలా స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ఏదైతుందో ఈ దేశ సమగ్రత కొరకు ప్రాణాలు త్యాగం చేయటం మనకు తెలియదు కాదని చెప్పంటున్నాను. అట్లాగా ఏ మహాత్మా గాంధీ గారు ఆనాడు మనకు ఇవాళ శాంతియుతంగా మనం చేయవలసినటువంటి ఒక ఉద్యమం అనే కాకుండా ఇవాళ శాంతి స్థాపన అనేది ప్రధాన బాధ్యతగా భావించాలని చెప్పని వారు ఏదైతే మనం మార్గదర్శకం చేయడం జరిగిందో ఆ శాంతి స్థాపనలో భాగంగా మరి ఆనాడు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు వాస్తవంగా ఆనాడు ప్రధానమంత్రిగా వారి దేశంలోని యువతకు ఒక మార్గదర్శకంగా నిలవటం, యువతకు ఏదైతుందో ఈ దేశ భవిష్యత్తు నిర్దేశించే విధంగా మరి ప్రజాస్వామ్య వ్యవస్థను, ఎన్నికల ప్రక్రియను అందులో యువతను భాగస్వాములు చేయడంతో పాటుగా శాంతి నెలకొల్పడంలో భాగంగా ఏదైతుందో శ్రీలంకలో ఉగ్రవాదం తలెత్తుతున్నట్టు సమయంలో మన పొరుగు దేశమైనటువంటి శ్రీలంకను అక్కడ శాంతి స్థాపన లక్ష్యంగా ఎంచుకొని ఇవాళ వారు ఏదైతుందో వారికి అండగా నిలవడంతో ఇలా శ్రీలంక ఉగ్రవాదుల చేతుల్లో రాజీవ్ గాంధీ గారు కూడా దుర్మరణం పాలు కావటము మరి నిజంగా కూడా ఈ దేశ ఐక్యత కొరకు ప్రాణాలు అర్పించినటువంటి త్యాగధనుల్లో ఇలా ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు మరి ఆ కుటుంబం ప్రథమం అని చెప్పక తప్పదంటున్నా. ఏదైనా ఈ భారతదేశ ఐక్యత, సమగ్రత మన జాతిపిత మహాత్మా గాంధీ గారే మన మార్గదర్శకం అని చెప్పంటున్నా. ఈనాడు కొన్ని మతతత్వ శక్తులు ఏ విధంగా వీళ్ళ మహాత్మా గాంధీ గారి యొక్క ఆలోచన విధానాన్ని కనుమరుగు చేసే విధంగా హింసాయుత ధోరణిని, మత విద్వేషాలు రెచ్చగొట్టే ఒక ప్రయత్నం చేయడం జరుగుతుందో ఇవన్నింటి పట్ల మనకు కొంత జాగరూకతతో ఉండవలసిన ఒక ఆవశ్యకత ఉందని చెప్పంటారు. యావత్ భారత జాతి కుల మతాలకు అతీతంగా భారత పౌరులు అందరం కూడా ఐక్యతగా నిలబడే విధంగా అని చెప్పంటున్నారు. కుల మతాలకు అతీతంగా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరం కూడా సమానమైనటువంటి ఒక భావన ఏదైతే మనకు మహాత్మా గాంధీ గారు మార్గదర్శకం చేయడం జరిగిందో ఆ దిశగా ఇవాళ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ పయనించటం, ఆ దిశగా ఏదైతుందో ఇలా రాహుల్ గాంధీ గారు కూడా ఏదైతుందో ఇవాళ భారత్ జోడో ఒకవైపు ఏదైతుందో ఇవాళ అధికార లక్ష్యం స్వార్థ చింతనతో ఇవాళ మత విద్వేషం రెచ్చగొట్టి ఒక విభజన ప్రక్రియ చేపడుతుంటే యావత్ భారత జాతిని ఐక్యంగా నిలబెట్టే విధంగా ఏదైతుందో రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేపట్టి యావత్ భారతదేశాన్ని ఐక్యంగా నిలిపే విధంగా ఏదైతుందో వారు ఈనాడు మనకు ఆదర్శంగా నిలవటం నిజంగా హర్షించదగ్గ విషయం అని చెప్పంటున్నాను నేను. మరి ఈనాటి గాంధీ జయంతి ఉత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఒక మరి నాయకులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అందరం కూడా ఏదైతుందో రాజకీయంగా మనం ఏ పార్టీకి అంకితమై ఉన్నా కానీ అందరం కూడా గాంధీజీ ఆలోచన విధానం, అట్లాగే ఇవాళ లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంతి కూడా అని చెప్పి అంటున్నాను. అలా లాల్ బహదూర్ శాస్త్రి గారు ఏదైతుందో జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో నేను చెప్పంటున్నాను. జై జవాన్ జై కిసాన్. ఒకవైపు దేశ రక్షణ కొరకు పాటుపడే ఒక సైనికులు మనకెంత ప్రధానమో మళ్ళీ జాతికి పట్టెడు అన్నం పెట్టేటటువంటి ఒక రైతు కిసాన్ కూడా అంతే ప్రాధాన్యతని తెలియజెప్పే విధంగా జై జవాన్ జై కిసాన్ నినాదం అనేది లాల్ బహదూర్ శాస్త్రి గారు మనకు అందించిన నినాదం అని చెప్పంటున్నా. ఆ ఇద్దరు మహానుభావులు మహాత్మా గాంధీ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు జన్మించిన దినం మనకందరికీ ఆదర్శప్రాయమైన ఒక దినంగా నేను దీన్ని పరిగణిస్తూ ఇందులో పాల్గొన్నటువంటి ఒక సోదరులు సోదరీమణులు అందరూ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటూ జై హింద్.